మంగళం, నిత్య శుభమంగళం. Welcome to Sri Latha healthy kitchen. Friends, మీరందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని కోరుకుంటూ ఈవేళ ఒక మంచి హెల్తీ అండ్ టేస్టీ రెసిపీతో మీ ముందుకు వస్తానండి. ఇదేంటో తెలుసండి? చికెన్ బిర్యానీ అనుకుంటున్నారా? కాదండి. మటన్ అనుకుంటున్నారా? అది కూడా కాదండి. ఫ్రాన్స్ అది కూడా కాదండి. ఇదేంటో తెలుసండి? పనసకాయ బిర్యానీ అండి. ఓ గాలి తీసేశారంటున్నారా? లేదండి, సేమ్ అదే టేస్ట్ అండి, మటన్ టేస్ట్. తింటూ మా వారు ఏమన్నారు తెలుసా? అబ్బా మటన్ బిర్యానీలా ఉందన్నారు. చూడండి, కలర్ఫుల్గా అదిరిపోయిందండి. నేనైతే కలర్స్ అవి ఏమీ వేయలేదండి, న్యాచురల్గా చేశానండి. పసుపు యాడ్ చేసి చేశానండి. అయినా భలే ఉందండి బాబు, చాలా టేస్ట్ ఉందండి. ఊరించింది సార్లే అమ్మ చెప్పవమ్మా అన్నేస్తారేమో భయం వేస్తుందండి బాబు. అదేం లేదండి, కాస్తంత చూపిస్తే ఫుల్గా చూస్తారని ఆశ అంతేనండి. మరి వంటలోకి వెళ్ళిపోదామండి. ఇది చూడండి, ఒక బాణలు పెట్టుకున్నానండి. పెట్టుకుని అందులో కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకుని, లేదంటే నెయ్యి అనే వేసుకోవచ్చండి. నేనైతే లాస్ట్లో వేస్తాను నెయ్యి, అందుకే నూనె అయితే మాత్రం కొంచెం తక్కువే వేసుకుంటాను. వేసుకుని అందులో మనం స్పైసీస్ అంటే మసాలా దినుసులు తెలుసు కదా మీకు, అవి వేసానండి. కొంచెం వేసుకుని ఏదో లైట్గా ఫ్రై చేసుకోవాలి. మన దగ్గర ఏమున్నాయో వాటితోనే చేసుకోవడానికి నేనైతే ట్రై చేస్తానండి. కాస్తంత ఉల్లిపాయ ముక్కలు వేసుకున్నాను. వీటిని కూడా కాస్తంత లైట్గా ఫ్రై చేయాలి. ఇప్పుడు ఏంటంటే రాత్రి అయితేనండి అసలు పనసకాయ ముక్కల్ని కొంచెం ముందు ఫ్రై చేసుకోవాలి. కానీ నేను ఏంటంటే రాత్రి అయితేనండి కాస్తంత ఫ్రై చేసేసుకుని పెట్టేసుకున్నాను. పనసకాయ బిర్యానీ చేసినప్పుడు అండి ముందు రోజు ఏం చేయాలంటే శుభ్రంగా కట్ చేసుకోవడం, ఫ్రై చేసేసుకుని మనం ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవచ్చు. పనసకాయ బిర్యానీ అనేది డైలీ చేసుకోం కదండి, రేర్గా చేసుకుంటాం కాబట్టి కాస్తంత ఆయిల్ వేసి మనం పసుపు ఉప్పు వేసి వేయించేస్తాం కాబట్టి పాడవ్వు. కాబట్టి అలా చేసేసుకుని నేనైతే ఉంచేసుకుంటాను. ఎందుకంటే పనసకాయ కోయడం కూడా చాలా కష్టం కదండి, ఆ పైదంతా ఫీల్ తీసి చాలా కష్టం అవుతుంది అనమాట. ఇదిగో చూడండి, టమాటాలు కూడా కాస్తంత వేయించుకుని, ఎందుకంటే కొంచెం పుల్ల పుల్లగా ఉండాలి కాబట్టి, లేదంటే నిమ్మరసమైనా యాడ్ చేసుకోండి, అలాగైనా కూడా బాగుంటుంది. నేనైతే కొంచెం ఉల్లిపాయలు అయితే తక్కువ వేసాను కదా, మీకు కావాలంటే కొంచెం వేసుకోవచ్చు. ఎందుకంటే చాలామంది కాస్త ఆయిల్ వేసుకుంటారు కాబట్టి కాస్తంత ఉల్లిపాయలు అనేవి వేసుకోవచ్చు. ఎందుకంటే నేను ఆయిల్ తక్కువ వేస్తాను కాబట్టి ఉల్లిపాయలు అనేవి కాస్త తక్కువే వేస్తాను, ఎందుకంటే అవి వేగకపోతే మళ్ళీ టేస్ట్ అని అనిపించదు అనమాట. అందుకని నేను ఉల్లిపాయలు అయితే తక్కువ వేస్తాను. టమాటాలు కొంచెం వేసాను, ఇంకా సరిపోయినట్టు అనిపించింది, మరలా వేసాను అనమాట. టమాటాలు వేసుకునే కొద్దీ టేస్ట్ అనేది బాగుంటుందండి, పుల్ల పుల్లగా ఉంటుంది. అయినా టమాటా కూడా సి విటమిన్ దండిగా ఉంటుంది కాబట్టి వేసుకోవడం మంచిది. ఇదిగో నేను మెంతికూర కూడా ఉందండి మా ఇంట్లో, మెంతికూర కూడా వేసుకున్నాను అనమాట.
అది వేసుకున్నా. అంటే కస్తూరి మెంతి వేస్తారు కదా చాలామంది, అదైనా వేసుకోవచ్చు. మనం ఇది ఉంది కాబట్టి మనం ఫ్రెష్గా వేసుకున్నాం అనమాట. అందులో కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసేసుకోండి. సాల్ట్ కూడా వేసుకుంటే మనకి కాసంత మగ్గిపోతాయి అనమాట. నేనైతే ఒక స్పూను పసుపు కూడా యాడ్ చేసుకున్నాను. ఇది కారం కూడా వేసేసుకున్నాను. పక్కన ఏంటంటే కనిపిస్తుంది మరుగుతుంది అంటున్నారా, అది జీలకర్ర దాల్చిన చెక్క వాటర్ పెట్టుకున్నాను అనమాట. నేను ఎర్లీగా చేస్తాను బిర్యానీ, అందుకని మార్నింగ్ కొంచెం బాక్సులు పెట్టవలసి వస్తుందని కాస్తంత ఎర్లీగా చేసుకున్నాను అనమాట. మార్నింగు ఆ డ్రింక్ కూడా నేను తాగుతానండి. ఇంకా అదైతే నేను మీకు చూపించలేదు, అస్తమానం ఏం చూపిస్తాంలే అనేసి నేను అది చూపించలేదు. ఇదిగో చూడండి, బిర్యానీ పొడి కూడా వేసుకున్నాను. కాస్త ఎక్కువే వేసుకోండి బిర్యానీ పొడి. తెలుసు కదా మీకు బిర్యానీ పొడి నేను ఎలా చేస్తానో. జస్ట్ దాల్చిన చెక్క, ధనియాలు, జీలకర్ర, అలాగే అనాస పువ్వు, బండ పువ్వు, యాలకులు, మరాఠీ మొగ్గలు ఇవన్నీ వేసి నేను పొడి రెడీ చేసుకుంటాను. ఇవి కంపల్సరీ వేసుకోండి, కాస్త ఎక్కువే వేసుకోండి. ఎందుకంటే యాంటీ ఆక్సిడెంట్లు ఎక్కువగా ఉంటాయి, వేడి చేసేస్తుంది కదండి అంటారేమో. కాస్త పెరుగు చట్నీ పెట్టుకోండి పక్కన ఉల్లిపాయలు వేసుకుని, అలా వేగుతూ ఉంటాయండి అవి. ఈ లోపల మనం చూడండి రైస్ పెట్టుకున్నాను అనమాట. ఇక పనసకాయ ముక్కలు చూసారా ఎలా వేయించేసి పెట్టుకున్నాను. రైస్లో వాటర్ కాస్త ఎక్కువ వేసుకోండి, ఎందుకంటే వంచుకోవాలి కదా, మనం దమ్ వేసుకుంటున్నాం కాబట్టి. స్పైసీస్ వేసుకుని సాల్ట్ అవి వేసుకుని దాన్ని అలా పక్కన ఉడుకుతూ ఉంటుంది. ఈ లోపల మనం ఈ పనసకాయ ముక్కల్ని కొన్ని అందులో వేసేసేయండి. కొన్ని అయితే ఉంచాను, ఎందుకో తెలుసండి, కర్రీ చేయాలి కదా మరి. కాస్త కర్రీ కూడా ఎంత దమ్ వేసినా కూడా కొంచెం కర్రీ అనేది చేసుకోవాలి. అయితే కర్రీ నేను ఈ వీడియోలో పెట్టలేదండి, ఎందుకంటే ఇది ఇక్కడికే లాంగ్ అయిపోతుంది, తిట్టుకుంటారేమో అని భయం వేసి నేను ఇంకా లాంగ్ అయితే అయిపోద్దని నెక్స్ట్ ఇంకో వీడియో పెడతానండి. వెంటనే పెడతాను ఆ వీడియో కూడా. మీరు కర్రీ కూడా ఎలా చేయాలో చూడండి, మరీ ఎక్కువైపోతుందేమోనని నేనైతే పెట్టలేదు. ఇదిగోనండి, నేను పుల్లటి చిక్కటి మజ్జిగ అనమాట, కాస్త పులిసింది, అది కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఎందుకంటే పెరుగు వేసుకుంటారు కదా, దాని బదులు మనం కొంచెం పుల్లటి మజ్జిగనే వేసుకోవచ్చు అనమాట. ఎందుకంటే తినేటప్పుడు బాగుంటుంది. టేస్టీ సాల్ట్లు అవి వాడతారు కదా, అవి వాడక లేకుండా ఇది వేసుకున్నాం అనుకోండి, కాస్తంత మనకి ఈస్ట్ కూడా యాడ్ అవుతుంది. చాలామంది ఏంటంటే బిర్యానీ అనగానే టేస్ట్ కోసం టేస్టీ సాల్ట్లు వాడతారండి. పొరపాటును కూడా వాడద్దండి. టేస్టీ సాల్ట్ ఏంటంటే క్యాన్సర్ కారకాలంట అవి, చాలా డేంజర్ అట. నాకు తెలియక చిన్న వయసులో ఉన్నప్పుడు ప్యాకెట్లో టేస్టీ సాల్ట్ వస్తుంది కదా, అది వేసేసేవాళ్ళు అంట. ఓ సూపర్ ఉంది అనుకునేవాళ్ళు. కానీ దాని గురించి బాగా తెలిసాక అమ్మో చాలా భయం వేసింది. ఇక నేనైతే కొత్తిమీర కొంచెం క్యారెట్ ముక్కలు కూడా వేసుకున్నానండి. ఎందుకంటే ఫైనల్లో వేసుకుంటేనే అవి ఉడికి ఉడకటంలో ఉంటాయి అన్నమాట. మరి ఉడికిపోయినా కూడా అదో టేస్ట్ తీయ తీయగా అనిపిస్తుంది. అలా కాకుండా ఇలా పచ్చి పచ్చిగా ఉంటే మనకి ఆరోగ్యానికి మంచిది, టేస్ట్ కూడా కొంచెం బాగుంటుందండి, డిఫరెంట్గా ఉంటుంది అనమాట. రైస్ అయితే ఉడికిపోయింది. అక్కడ పనసకాయ ముక్కలు కూడా ఉడికిపోయండి. పనసకాయ ముక్కలు కాస్త ఉడకనివ్వాలి, ఎందుకంటే అవి కొంచెం గట్టిగా ఉంటాయి కాబట్టి ఉడకటమే మంచిదండి. ఉడికాక వేసుకోవాలి, డైరెక్ట్గా పచ్చిగా వేసారనుకో అసలు ఉడకదండి. ఎందుకంటే పనసకాయ ముక్కలు తొందరగా ఉడకవు అనమాట. ఇదిగో రైస్ అయితే నేను వేస్తున్నాను జాలీతోనండి. ఇంకో జాలీ ఉంది కానీ ఆ జాలీ కనపడలేదండి ఎక్కడుందో, అందుకని వడబోసి దాంతో వేసేస్తున్నాను. మళ్ళీ ఈ వాటర్ కూడా కాస్తంత వేసుకుంటే మనకి కింద కర్రీ ఉంది కదా, అది కాస్త ఉడకటానికి మనకి బాగుంటుంది, టేస్ట్ కూడా కొంచెం బాగుంటుంది. తర్వాత కూడా నేను వేసానంటే కాస్త క్యారెట్ కూడా వేసానండి, అందుకే మంచి కలర్ఫుల్గా కనిపించిందండి. కలర్స్ అయితే వేయకండి, దయచేసి వేయొద్దు. ఇవి చూడండి, కాస్త అంత కొత్తిమీర కూడా యాడ్ చేశాను. ఇవి ఏంటంటే ఉడికి ఉడకడంలో ఉంటాయి కాబట్టి ఇవి కూడా చాలా బాగుంటాయి అనమాట, తినేటప్పుడు బాగుంటాయండి. మరి ఉడికిపోతే అది మెత్తగా అయిపోతుంది అనమాట. క్యారెట్ కూడా వేసుకుంటేనే బాగుంటుంది అనమాట. మరీ ఎక్కువ వేసుకోవద్దు, మీడియంలో. నేనైతే ఒక క్యారెట్ అయితే వేసాను. మరలా ఏం చేశానంటే మళ్ళీ కాస్తంత రైస్ వేసుకున్నానండి. రైస్ మొత్తం అంతా వేసేసాను, గిన్నె పైకంటే వచ్చేసింది అనమాట. ఇదిగో చూడండి, ఇదే ఇంపార్టెంట్ ఏమండి, పాల్లోని పసుపు వేసుకుని వేసుకోండి. చాలామంది టక్కన ఏం చేస్తున్నారండి, కలర్స్ వేసేస్తున్నారండి. వేయకండి, దయచేసి వేయకండి. ఎందుకంటే మనకి ఈ రైస్లో బోల్డన్ని కెమికల్స్ ఉన్నాయి. ఎందుకంటే మీకు తెలుసు కదా, అవి ప్రిజర్వేటర్ చేయడానికి రకరకాలు వేస్తారు. తినే కూరగాయల్లోని బోల్డన్ని కెమికల్స్ వేసి పండిస్తారు. అవి కాకుండా డైరెక్ట్గా కెమికల్ ఎందుకండి యాడ్ చేయటం? దయచేసి కలర్స్ జోలికి వెళ్ళకండి, పసుపు వేసుకోండి, యాంటీ ఆక్సిడెంట్లు వెళతాయి. ప్లస్ మనకి కళ్ళకి ఇంపుగా కలర్ఫుల్గా కనిపిస్తుందండి. ఇవి చూడండి, పక్కనైతే నేను కాస్తంత నెయ్యి, నేను ఎందుకంటే నూనె తక్కువ వేసాను కదండి, ఇప్పుడు నెయ్యి వేసుకుంటే అబ్బా కమ్మదనమే చాలా బాగుంటుందండి. అసలు నెయ్యి బిర్యానీకి నెయ్యి బాగుంటుందండి. ముస్లిమ్స్ చేస్తారు, వాళ్ళు నెయ్యితోనే చేస్తారు కాబట్టి అందుకనే అంత టేస్ట్ వస్తుంది. వాళ్ళైతే నూనె వాడరండి, ఎక్కువ నేతితోనే చేస్తారు. మా ఇంటి ఎదురే ముస్లిమ్స్ ఉన్నారండి, అస్తమానం ఫంక్షన్ చేస్తారు. అబ్బా ఎంత టేస్ట్ ఉంటుందంటే చెప్పలేమండి బాబు. ఏంటంటే వాళ్ళు ఫుల్గా నెయ్యే వాడతారండి, డాల్డా కూడా వాడరు అనమాట. బిర్యానీ అనేసరికి నెయ్యి వాడతామండి, అందుకే అంత టేస్ట్ వస్తుంది అంటారు. కాస్తంత జీడిపప్పుని కాస్త వేయించేసాను నేను. లాస్ట్లో వేయించుకుని వేసుకుంటే మనకి జీడిపప్పు ఫ్లేవరు కూడా మనకు బాగా కనిపిస్తుంది. ఇక చూడండి, పసుపే చూస్తారు ఎంత బాగా కలర్ వస్తుంది. అది కూడా ఆడించిన పసుపు అండి. మీరు కొన్న పసుపు వాడితే వేస్ట్, నేను చెప్పేస్తున్నాను కదా. ఎందుకంటే కొన్న పసుపులో బోల్డన్ని కెమికల్స్ యాడ్ అవుతాయి.
అవి కాళ్ళకి రాసుకుంటేనే బొబ్బర్లు వస్తాయి, బొబ్బల్లా వస్తాయి. ఇంక పొట్టలోకి వెళ్ళి పేగిళ్ళు ఎలా ఉంటుందో ఒకసారి ఊహించుకోండి. దయచేసి ఆడించుకోండి. ఒక కేజీ కొమ్ములు తెచ్చుకుని చక్క చితక్కొట్టుకుని మిల్లికేసుకోండి, చక్కటి పసుపు వస్తుంది, చాలా హెల్తీ కూడా అనమాట. అమ్మయ్య, కాసేపు అయితే ఉడకనిస్తాను. బిర్యానీ అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా చూసుకోండి, స్మెల్ అయితే గుమ్మ గుమ్మ గుమ్మలు ఆడిపోతుందండి. చాలా టేస్ట్ ఉంది అసలు. ఎందుకంటే నెయ్యి కూడా ఎక్కువ వేసాను. చూడండి, కలర్ఫుల్గా అద్దరిపోతుంది కదా. నాకైతే తెగ నచ్చేసిందిలేండి. అలాగే మనకి బియ్యం కూడా బాగా వాటర్ ఎక్కువ పెట్టుకోవాలి మీరు. ఎందుకంటారేమో వాటర్ ఎక్కువ పెట్టుకోవడం వల్ల ఏమవుతుందంటే కాస్త గింజ అనేది వెళ్ళిపోతుంది బయటికి. దాంట్లో మనకి వాళ్ళు కెమికల్ వాడతారు నిల్వ చేయటం కోసం, తప్పదండి, ఎవరి బాధలు వాళ్ళు. ఎందుకంటే అలా చెయ్యకపోతే నిలవ ఉండవు, వెంటనే పాడైపోయి పురుగు పట్టేస్తుందని వాళ్ళు వేస్తారు. కానీ మనం దానికి ఒక సొల్యూషన్ వెతుక్కోవాలి. ఎందుకంటే ఎసరు ఎక్కువ పెట్టుకుని నీళ్ళు వంచేసుకోవాలి. ఒకటి ఏంటంటే ఫుల్ అందులో ఉన్న కార్బోహైడ్రేట్స్, కెమికల్స్ వెళ్ళిపోతాయి బయటికి, ప్లస్ మనకి ఇది కూడా సేవ్ అవుతుంది అనమాట. పూర్తి వీడియో చూసిన మీ అందరికీ నా ధన్యవాదాలండి. మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. Bye bye, see you.